రాజకీయాలలోకి వచ్చాక సినిమాలు తగ్గించిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు ప్రజల మధ్యనే ఎక్కువ సమయం గడుపుతున్నారు. అయితే ఇప్పుడు ఏ పని చేసినా కూడా అది క్షణాలలో వైరల్ అవుతుంది. తాజాగా పవన్ కళ్యాణ్ తన క్యాంప్ ఆఫీస్కి తొంభై ఆరేళ్ల బామ్మని పిలిపించుకుని ఆమెకు భోజనం పెట్టి చీర, కొంత డబ్బులు బహుకరించారు. తొంభై ఆరేళ్ల వృద్ధురాలు పోతుల పేరెంటాలు పవన్తో కలిసి భోజనం చేయడంతో ఆమె ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. కాకినాడ జిల్లాకు చెందిన పేరెంటాలు పవన్ కళ్యాణ్తో భోజనం చేయాలని ఎప్పటినుండో అనుకునేదట. ఈ విషయం తాజాగా పవన్ కళ్యాణ్కి తెలియగా ఆయన వెంటనే స్పందించి ఆమెను జనసేన క్యాంపు కార్యాలయానికి ప్రత్యేకంగా ఆహ్వానించారు. క్యాంపు ఆఫీస్కి వచ్చిన పేరెంటాలను ప్రేమగా పలకరించి ఆత్మీయ ఆలింగనం చేసుకున్నారు. ఆమెతో కలిసి భోజనం చేశారు. అంతేకాకుండా ఆ వృద్ధురాలికి లక్ష రూపాయల నగదును ఆర్థిక సహాయంగా అందించి కొత్త చీరను కూడా బహుకరించారు. ఉప ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి పేరెంటాలను సొంత ఇంటి మనిషిలా చూసుకోవడంతో అందరూ అవాక్కయ్యారు. పేరెంటాలు ఆనందానికైతే అవధులు లేవని చెప్పాలి. ప్రస్తుతం ఈ అపురూప దృశ్యాలకు సంబంధించిన చిత్రాలు, వీడియోలు సామాజిక మాధ్యమాల్లో విస్తృతంగా చక్కర్లు కొడుతున్నాయి. కాగా కాకినాడ జిల్లా కొత్తపల్లి మండలం కొత్త ఇసుకపల్లి గ్రామానికి చెందిన పోతుల పేరంటాలు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీకి వీరాభిమాని. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేయడంతో ఆయన విజయం కోసం పేరంటాలు తమ గ్రామంలోని వేగులమ్మ తల్లికి ప్రత్యేక పూజలు చేసి పొర్లుదండాలు సమర్పించారు. పవన్ గెలుపొందితే అమ్మవారికి వెండి గరగ చేయించి సమర్పిస్తానని కూడా మొక్కుకున్నారు. ఎన్నికలలో పవన్ కళ్యాణ్ ఘన విజయం సాధించడంతో తనకు ప్రభుత్వం నుంచి లభిస్తున్న పింఛన్ డబ్బుల నుంచి ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున దాచిపెట్టారు. అలా రెండు వేల ఇరవై ఐదు మే నెల నాటికి ఇరవై ఏడు వేల రూపాయలు కావడంతో ఆ మొత్తంతో వేగులమ్మ తల్లికి వెండి గరగ చేయించి సోమవారం నాడు భక్తి శ్రద్ధలతో సమర్పించారు.